Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, అధ్యాపన శాస్త్రం బిఎడ్ జీవశాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం 2 అనే ఈ Biology methodology new text బుక్లో మూల్యాంకనం part 3 video చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్. సిసిఈ భావన నిరంతర ప్రక్రియ. సిసిఈ అంటే ఏంటి? Continuous comprehensive evaluation. ఇది ఒక నిరంతర ప్రక్రియ. విద్యార్థి ఒక తరగతిలో చేరినప్పటి నుండి ఆ విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు విద్యార్థి యొక్క ప్రగతిని నిరంతరం పరిశీలిస్తూ ఫలితాలను బట్టి విద్యా ప్రక్రియలో మార్పులు తీసుకొని వస్తూ సంవత్సరాంతంలో విద్యార్థి ప్రగతిని నిర్ధారించడానికి సంవత్సరం పొడవునా విద్యార్థి నిష్పాదనం మదింపు చేసేదిగా మూల్యాంకన ప్రక్రియ కొనసాగించడాన్నే నిరంతర మూల్యాంకనం అంటాం. విద్యార్థి ప్రగతిని నిరంతరంగా పరిశీలిస్తూ నమోదు చేయడానికి వివిధ మూల్యాంకన సాధనాలు వినియోగించబడతాయి. ఇక్కడ కంటిన్యూయస్ కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్ అంటే నిరంతరంగా జరుగుతుంది. విద్యార్థి ఒక తరగతిలో చేరినప్పటి నుండి ఆ విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు జరుగుతుంది. విద్యార్థి యొక్క ప్రగతిని నిరంతరం పరిశీలిస్తూ ఫలితాలను బట్టి విద్యా ప్రక్రియలో మార్పులు తీసుకుని వస్తూ, అంటే ఒక పరీక్ష పెట్టారు, దాంట్లో తక్కువ మార్కులు వచ్చినాయి, తర్వాత మళ్ళీ బోధన పద్ధతిలో మార్పులు చేయడం అటువంటివి చేసి విద్యా ప్రక్రియలో మార్పులు తీసుకురావాలి. మార్పులు తీసుకుని వస్తూ చివరికి మళ్ళీ సంవత్సరం చివరి వచ్చేటప్పటికి విద్యార్థి ప్రగతిని నిర్ధారించి సంవత్సరం పొడవునా విద్యార్థి నిష్పాదనాన్ని మదింపు చేసేదిగా ఉంటుంది. అంటే సంవత్సరం పొడవునా విద్యార్థి యొక్క పెర్ఫార్మెన్స్ని మదింపు చేసేదిగా ఉంటుంది. మూల్యాంకన ప్రక్రియ కొనసాగించే ప్రక్రియను ఏమంటున్నాం మనం? నిరంతర మూల్యాంకనం అంటున్నాం. విద్యార్థి ప్రగతిని నిరంతరంగా పరిశీలిస్తూ నమోదు చేయడానికి వివిధ మూల్యాంకన సాధనాలు ఉపయోగపడతాయి. అయితే ఇక్కడ పరిశీలిస్తూ విద్యార్థి యొక్క ప్రగతిని నిరంతరంగా పరిశీలిస్తూ నమోదు చేయడానికి వివిధ మూల్యాంకన సాధనాలు వినియోగించబడతాయి. నెక్స్ట్ ఏంటి? సమగ్ర మూల్యాంకనం, కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్. విద్యా ప్రక్రియను మూల్యాంకనం చేస్తున్నప్పుడు విద్యా ప్రక్రియకు సంబంధించిన అన్ని అంశాలను మూల్యాంకన పరిగణనలో ఉన్నప్పుడు అటువంటి మూల్యాంకనం సమగ్రమైనది అవుతుంది. విద్యా ప్రక్రియను మూల్యాంకనం చేస్తున్నాం, ఓకే, కానీ విద్యా ప్రక్రియకి సంబంధించిన అన్ని అంశాలని ఈ మూల్యాంకన పరిగణలోకి తీసుకోవాలి. అన్ని అంశాలు తీసుకోవాలి. జ్ఞానం, అవగాహన, వినియోగం అటువంటివి ఉన్నాయి కదా, అన్ని అంశాలని పరిగణలోకి తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మూల్యాంకనం సమగ్రమైనది అవుతుంది. విద్యలో అంశాలైన విద్యా లక్ష్యాలు, పాఠ్యాంశాలు, బోధనోపకరణాలు, అభ్యసనానుభవాలు, బోధనా పద్ధతులు, మూల్యాంకన సాధనాలు మొదలైన అన్ని అంశాలను సేకరించి విశ్లేషించిన తర్వాత విద్యా ప్రక్రియ ఎంతవరకు సార్థకత చెందిందో మూల్యాంకనం ద్వారా నిర్ధారించబడాలి.
మూల్యాంకనం ద్వారా నిర్ధారించబడాలి. విద్యల అంశాలైన ఏంటి? విద్యా లక్ష్యాలు, పాఠ్యాంశాలు, బోధనోపకరణాలు, అభ్యసనానుభవాలు, బోధనా పద్ధతులు, మూల్యాంకన సాధనాలు, వీటన్నింటినీ ఈ అంశాలన్నింటినీ సేకరించి విశ్లేషించిన తర్వాత విద్యా ప్రక్రియ ఎంతవరకు సార్థకత చెందిందో మూల్యాంకనం ద్వారా నిర్ధారించబడాలి. పై వాటిలో ఏ అంశాన్ని పరిగణించకపోయినా విద్యా మూల్యాంకనం సమగ్రంగా జరగదు. అంటే ఇక్కడ విద్యా లక్ష్యాలు కానీ ఏ వేటిని మిస్ చేసినా అంటే విద్యా లక్ష్యాలు ఉండాలి, పాఠ్యాంశాలన్నీ ఉండాలి, బోధనోపకరణాలు ఉపయోగించి చెప్పాలి, ఉపాధ్యాయులకి విద్యార్థులకి అభ్యసనానుభవాలు కలిగించాలి, బోధనా పద్ధతులు ఉపయోగించి చెప్పాలి, ఉపన్యాస పద్ధతి ఉపయోగించి చెప్పాలి, ప్రదర్శన పద్ధతి ఉపయోగించి చెప్పాలి. అలాగా అంటే ఇక్కడ ఇంకా మనకి బోధనా పద్ధతుల్లో ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటే బోధనా పద్ధతులు ఉన్నాయి కదా, అవి వాటినన్నింటిని ఉపయోగించి చెప్పాలి. మూల్యాంకన సాధనాలు ఉపయోగించాలి, పరీక్షలు పెట్టాలి, ప్రాజెక్టులు ఇవ్వాలి, అటువంటి మూల్యాంకన సాధనాలన్నీ ఉపయోగించాలి, పరిశీలనలు చేయడం అటువంటివన్నీ చెయ్యాలి. మూల్యాంకన సాధనాలు మొదలైన అంశాలన్నీ సేకరించి విశ్లేషించిన తరువాత ఈ చివరికి వచ్చేటప్పటికి విద్యా ప్రక్రియ ఎంతవరకు సార్థకత చెందిందో మూల్యాంకనం ద్వారా నిర్ధారించడం అనేది జరుగుతుంది. పై వాటిలో ఏ అంశాన్ని పరిగణించకపోయినా విద్యా మూల్యాంకనం సమగ్రంగా జరగదు. ఒక జడ్జి కేసు విచారణలో ఏ విధంగా సాక్ష్యాలన్నీ విచారించిన తర్వాత తనే తీర్పు ఇస్తాడో అదేవిధంగా విద్యా మూల్యాంకన సమగ్రవంతంగా జరిగేటప్పుడు దానిలోని అంశాలన్నింటికీ ప్రాధాన్యతనివ్వాలి. ఒక జడ్జి కేసు విచారణలో ఏ విధంగా అలా సాక్ష్యాలన్నీ విచారించిన తర్వాతనే తనే తీర్పు ఇస్తాడో అదేవిధంగా విద్యా మూల్యాంకన సమగ్రవంతంగా జరిగేటప్పుడు దానిలోని అంశాలన్నింటినీ సమగ్రంగా అంటే అన్నింటినీ ప్రాధాన్యతనివ్వడమే సమగ్రత అనమాట. అన్ని అంశాలకి ప్రాధాన్యతనివ్వాలి. పైన చెప్పిన విధంగా నేడు విద్యా మూల్యాంకనం నిరంతర సమగ్ర మూల్యాంకన విధానాన్ని పాటించడానికి పాఠశాలల్లో మూల్యాంకన పద్ధతుల్లో అనేక మార్పులు జరిగాయి. పైన చెప్పిన విధంగా నేడు విద్యా మూల్యాంకనం నిరంతర సమగ్ర మూల్యాంకన విధానాన్ని పాటించడానికి పాఠశాలల్లో మూల్యాంకన పద్ధతుల్లో అనేక మార్పులు జరిగాయి. నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని క్రింది విధానంలో కూడా వివరించవచ్చు. ఇక్కడ నిరంతర సమగ్ర మూల్యాంకనం విద్యార్థుల సమగ్ర అభివృద్ధి సాధించడం కోసం అంటే మరొక విధంగా కూడా నిర్వచించవచ్చు. నిరంతర సమగ్ర మూల్యాంకనం అంటే విద్యార్థులు సమగ్ర అభివృద్ధి సాధించడం కోసం, విద్యార్థులు అన్ని విధాలుగా అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి అంటే అన్ని రకాలుగా అనుకున్నాం కదా, సమగ్ర అభివృద్ధి సాధించడం కోసం పాఠశాల బాధ్యత వహించవలసి ఉంటుంది. పాఠశాల బాధ్యత వహించవలసి ఉంటుంది. విద్య ద్వారా విద్యార్థుల శారీరకంగా, మానసికంగా, నైతికంగా, భావోద్వేగంగా అభివృద్ధి చెందాలి.
ఇందుకోసం పాఠ్య విషయాలతో పాటు పిల్లల ఆసక్తులు, విలువలు, వైఖరులు, ఆటలు మొదలగున వాటిలో కూడా అభివృద్ధి చెందాలి. ఒక చదువులోనేంటి, ఆసక్తులు, విలువలు, వైఖరులు, ఆటలు మొదలగున వాటిలో కూడా అభివృద్ధి చెందాలి విద్యార్థులు. అదేవిధంగా ఒక్క శారీరకంగా, మానసికంగా, నైతికంగా, భావోద్వేగపరంగా అభివృద్ధి చెందాలి. అన్ని రకాలుగా డెవలప్మెంట్స్ ఉండాలి. అన్ని ఓన్లీ పాఠాలతోటేనండి, పాఠాలతో కాకుండా, పాఠ్య విషయాలతో మాత్రమే కాకుండా ఆసక్తులు, విలువలు, వైఖరులు, ఆటలు వీటన్నింటిలో కూడా అభివృద్ధి చెందాలి విద్యార్థులు. నిరంతరం అంటే ఏంటి? What is continuous? నిరంతరం అంటే పిల్లల ప్రగతిని ఒక సంఘటనకో సందర్భానికో పరిమితం చేయకుండా ఎల్లప్పుడూ పరిశీలించడం. నిరంతరం అంటే ఏంటి? పిల్లల ప్రగతిని ఒక సంఘటనకో సందర్భానికో పరిమితం చేయకుండా ఎల్లప్పుడూ పరిశీలించడం. అనగా నిరంతరం పాఠశాల లోపల బయట పిల్లల శారీరక మానసిక వికాసాలను పిల్లలకు తెలియకుండా పరిశీలించి వారి అభ్యసన లోపాలను గుర్తించి సవరణ చర్యలు చేపట్టాలి. ఉపాధ్యాయుడు కూడా తన బోధనా పద్ధతులను, బోధనను స్వీయ మూల్యాంకనం చేసుకోవాలి. నిరంతరం అంటే ఏంటి? నిరంతరం అంటే పిల్లల ప్రగతిని ఒక సంఘటనకో సందర్భానికో పరిమితం చేయకుండా, అంటే ఒకసారి అంటే ఒక పరీక్ష రాసేస్తేనే ఫైనల్గా డిసైడ్ అవ్వకుండా నిరంతరంగా అంటే తరగతి గదిలో ఉన్నప్పుడు మూల్యాంకనం చేస్తూ ఉండాలి. బయట ఉన్నప్పుడు, బయట ఆటలాడుకుంటున్నప్పుడు మూల్యాంకనం చేస్తూ ఉండాలి. అంటే నిరంతరం చేయాలి. నిరంతరం అంటే పిల్లల ప్రగతిని ఒక సంఘటనకో సందర్భానికో పరిమితం చేయకుండా ప్రతిసారి ఎల్లప్పుడూ పరిశీలించడం, ఎల్లప్పుడూ పరిశీలించడం, ఎల్లప్పుడూ పరిశీలించాలి. అనగా నిరంతరం పాఠశాల లోపల బయట పిల్లల శారీరక మానసిక వికాసాలను పిల్లలకు తెలియకుండా పరిశీలించి వారి అభ్యసన లోపాలను గుర్తించి సవరణ చర్యలు చేపట్టాలి. విద్యార్థులకి అంటే పిల్లలకి తెలియకుండా పరిశీలించాలి. ఏం పరిశీలించాలి? శారీరక మానసిక వికాసాలను పరిశీలించాలి. శారీరక మానసిక వికాసాలను పిల్లలకి తెలియకుండా పరిశీలించి వారి అభ్యసన లోపాలను గుర్తించి సవరణ చర్యలు చేపట్టాలి. ఉపాధ్యాయుడు కూడా తన బోధనా పద్ధతులను, బోధనను స్వీయ మూల్యాంకనం చేసుకోవాలి. సమగ్రం అంటే ఏంటి? విద్యార్థుల యొక్క సమగ్రం అంటే అన్ని అంశాల్లో శారీరక, మానసిక, నైతిక, జ్ఞానాత్మక రంగాలలో అభివృద్ధి. సమగ్రం అంటే ఏంటి? విద్యార్థుల యొక్క శారీరక, మానసిక, నైతిక, జ్ఞానాత్మక రంగాలలో అభివృద్ధి అని అర్థం. కేవలం అభ్యాసానికే ప్రాధాన్యత ఇవ్వకుండా పాఠ్యేతర అంశాలకు కూడా సమాన ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతి తరగతిలోని పాఠ్యాంశాలే కాక సంగీతం, చిత్రలేఖనం, నైతిక విలువలు, ఆరోగ్యం, జీవన నైపుణ్యాలు అభ్యసనంలో కూడా విద్యార్థుల ప్రగతిని పరిగణించాలి. వీటితో పాటు సృజనాత్మక, విశ్లేషణాత్మక, తార్కిక అంశాలకు కూడా మూల్యాంకన ప్రాధాన్యత ఇవ్వాలి.
అంటే ప్రతి పాఠ్యాంశాలకే కాక సంగీతము, చిత్రలేఖనము, నైతిక విలువలు, ఆరోగ్యము, జీవన నైపుణ్యాలు అభ్యసనంలో కూడా విద్యార్థుల అభివృద్ధిని పరిగణించాలి. వీటితో పాటు సృజనాత్మక, విశ్లేషణాత్మక, తార్కిక అంశాలకు కూడా మూల్యాంకనం ప్రాధాన్యతనివ్వాలి. మనకి ఇప్పటి వరకు ఏమర్థమైంది? ఓన్లీ అంటే మనకి ఒక మాటలో చెప్పాలంటే పాఠ్యాంశాలు మాత్రమే కాదు, విద్యార్థులకి శారీరక మానసిక వికాసాలను పిల్లలకి తెలియకుండా గమనించి సవరణ చర్యలు చేపట్టడం, అదేవిధంగా శారీరక, మానసిక, నైతిక, జ్ఞానాత్మక రంగాలలో కూడా అభివృద్ధి చెందించాలి సమగ్రం అంటే. అంతేకాకుండా పాఠ్యాంశాలకే కాకుండా, కేవలం అభ్యాసానికి మాత్రమే కాకుండా పాఠ్యేతర అంశాలకు కూడా సమాన ప్రాధాన్యతనివ్వాలి. అభ్యాసానికి మాత్రమే కాకుండా పాఠ్యేతర అంశాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. పాఠ్యాంశాలే కాకుండా సంగీతము, చిత్రలేఖనము, నైతిక విలువలు, ఆరోగ్యం, జీవన నైపుణ్యాల అభ్యసనంలో కూడా అభివృద్ధిని పరిగణించాలి మనం. అంతేకాకుండా సృజనాత్మక, విశ్లేషణాత్మక, తార్కిక అంశాలకు కూడా ఈ మూల్యాంకనం అనేది ప్రాధాన్యత ఇవ్వాలి. ఏ మూల్యాంకన? నిరంతర సమగ్ర మూల్యాంకన. విద్యా మూల్యాంకనం నిరంతరంగా జరిగే ప్రక్రియ అయినప్పటికీ మూల్యాంకనం జరుగు సమయము బట్టి మూడు రకాలుగా విభజించవచ్చు. విద్యా మూల్యాంకనం నిరంతర సమగ్ర మూల్యాంకనమే అయినప్పటికీ మనం మూల్యాంకనం జరుగు సమయాన్ని బట్టి, మూల్యాంకనం జరుగు సమయాన్ని బట్టి మూడు రకాలుగా విభజించవచ్చు. అవేంటి? లోప నిర్ధారణ మూల్యాంకనం, రూపణ మూల్యాంకనం, సంకలన మూల్యాంకనం. అవును, నిరంతర సమగ్ర మూల్యాంకనం జరుగుతుంది కరెక్టే, కానీ ఇక్కడ మనం మళ్ళీ సమయాన్ని బట్టి, మూల్యాంకనం జరిగే సమయాన్ని బట్టి మూడు రకాలుగా విభజించవచ్చు. లోప నిర్ధారణ, రూపణ, సంకలన మూల్యాంకనాలుగా విభజించవచ్చు. లోప నిర్ధారణ డయాగ్నోస్టిక్ ఎవల్యూషన్, విద్య ప్రారంభ దశలో కానీ విద్య జరుగుతుండగా కానీ విద్యార్థుల యొక్క బలాలు బలహీనతలు తెలుసుకోవడానికి జరిపే మూల్యాంకనాన్నే లోప నిర్ధారణ మూల్యాంకనం అంటాం. ఇది సత్వర చర్యలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. విద్య ప్రారంభ దశలో కానీ విద్య జరుగుతుండగా కానీ విద్యార్థుల యొక్క బలాలు బలహీనతలు తెలుసుకోవడానికి జరిపే మూల్యాంకనాన్ని లోప నిర్ధారణ మూల్యాంకనం అంటారు. ఇది సత్వర చర్యలు. లోప నిర్ధారణ మూల్యాంకనానికి మరొక పేరేంటి? Diagnostic evaluation. ఈ లోప నిర్ధారణ మూల్యాంకనం సత్వర చర్యలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. విద్యార్థుల యొక్క బలాలు బలహీనతలు తెలుసుకోవడానికి జరిపే మూల్యాంకనం లోప నిర్ధారణ మూల్యాంకనం. ఏ నిర్ధారణలో సత్వర చర్యలు తీసుకుంటారు? లోప నిర్ధారణ మూల్యాంకనంలో సత్వర చర్యలు తీసుకుంటారు. లోప నిర్ధారణ మూల్యాంకనంకు మరొక పేరు డయాగ్నోస్టిక్ ఎవల్యూషన్. విద్య ప్రారంభ దశలో కానీ విద్య జరుగుతుండగా కానీ విద్యార్థుల యొక్క బలాలు బలహీనతలు తెలుసుకోవడానికి జరిపే మూల్యాంకనాన్ని లోప నిర్ధారణ మూల్యాంకనం అంటాం. విద్య యొక్క ప్రారంభ దశలో కానీ విద్య జరుగుతూ ఉండగా కానీ విద్యార్థులలో బలాలు బలహీనతలు తెలుసుకోవడానికి జరిపే మూల్యాంకనం లోప నిర్ధారణ మూల్యాంకనం అంటాం. ఇది సత్వర చర్యలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. సత్వర చర్యలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రూపణ మూల్యాంకనం, ఫార్మేటివ్ ఎవల్యూషన్ లేదా నిర్మాణాత్మక మూల్యాంకనం. ఇది అభ్యసన ప్రక్రియ జరుగుతుండగా ఎప్పటికప్పుడు విద్యార్థి ప్రగతిని తెలుసుకోవడానికి మూల్యాంకనం ఉపయోగపడుతుంది. దీనివల్ల బోధనలో మార్పు తీసుకొని రావచ్చు. ఫలితాలను తెలుసుకుంటూ అభ్యసన చేయడానికి ఈ మూల్యాంకనం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూల్యాంకనం అభ్యసనను ప్రేరేపిస్తుంది. అభ్యసన ప్రక్రియ జరుగుతుండగా ఎప్పటికప్పుడు విద్యార్థి ప్రగతిని తెలుసుకోవడానికి రూపణ మూల్యాంకనాన్ని ఉపయోగిస్తారు. దీనివల్ల బోధనలో మార్పును తీసుకురావచ్చు. ఫలితాలను తెలుసుకుంటూ అభ్యసన చేయడానికి మూల్యాంకనం ఉపయోగపడుతుంది. కాబట్టి మూల్యాంకనం అభ్యసనను ప్రేరేపిస్తుంది, ప్రోత్సహిస్తుంది. ఉపాధ్యాయుడు కూడా తన బోధనా పద్ధతులు మార్చుకోవచ్చు. యూనిట్ టెస్ట్, ప్రాజెక్టు పనుల మదింపు, నియోజనాలు, తరగతి గది కార్యక్రమాలలో విద్యార్థి నిష్పాదనం ఈ మూల్యాంకన ప్రక్రియలో అంతర్భాగాలు. ఈ క్రింది వాటిలో రూపణ మూల్యాంకనంలోకి వచ్చేవి ఏవి అంటారు? ఏంటవి? యూనిట్ టెస్ట్, ప్రాజెక్టు పనుల మదింపు, నియోజనాలు, తరగతి గది కార్యక్రమాలలో విద్యార్థి నిష్పాదనం. యూనిట్ టెస్ట్, ప్రాజెక్టు పనుల మదింపు, నియోజనాలు, తరగతి గది కార్యక్రమాలలో విద్యార్థి నిష్పాదనం. రూపణ మూల్యాంకనానికి అంతర్భాగాలు ఏంటి? రూపణ మూల్యాంకనంలోకి వచ్చే అంశాలేంటి? యూనిట్ టెస్ట్, ప్రాజెక్టు పనుల మదింపు, నియోజనాలు, తరగతి గది కార్యక్రమాలలో విద్యార్థి నిష్పాదనం. యూనిట్ టెస్ట్, ప్రాజెక్టు పనుల మదింపు, నియోజనాలు, తరగతి గది కార్యక్రమాలలో విద్యార్థి నిష్పాదనం. నెక్స్ట్ సంకలన మూల్యాంకనం, సమ్మేటివ్ ఎవల్యూషన్. విద్యా ప్రక్రియ చివరిలో జరపబడే మూల్యాంకనం. చివరిలో జరుగుతుంది, చివరిలో జరపబడే మూల్యాంకనం సంకలన మూల్యాంకనం. నిర్ణీత బోధనా కాలం చివర విద్యా లక్ష్యాలు సాధన ఎంతవరకు జరిగిందో తెలుసుకునే ప్రక్రియ. నిర్ణీత బోధనా కాలం చివర చేస్తారు దీన్ని, సంకలన మూల్యాంకనం, సమ్మేటివ్ ఎవల్యూషన్ని. సాధన ఎంతవరకు జరిగిందో తెలుసుకునే ప్రక్రియ ఈ మూల్యాంకనంలో భాగం. సంవత్సరాంతర పరీక్షలు సంకలన మూల్యాంకనానికి ఒక సాధనంగా చెప్పవచ్చు. సంవత్సరాంత పరీక్షలు సంకలన మూల్యాంకనంలో ఒక భాగం అన్నమాట. దీనిలో విద్యార్థి అభ్యసనం ఫలితం తెలుస్తుంది. ఫలితం మాత్రమే తెలుస్తుంది. సంకలన మూల్యాంకనంలో అభ్యసన ప్రక్రియ మార్పుకు తావుండదు. అభ్యసన ప్రక్రియలో మార్పులు చేయలేము మనం. సంకలన మూల్యాంకనం చివరి మాత్రమే చేస్తారు కాబట్టి అభ్యసన ప్రక్రియలో ఎటువంటి మార్పులకి తావు ఉండదు. విద్యార్థులను తదుపరి తరగతి గదులకు పంపడం సంకలన మూల్యాంకనం తర్వాత జరిగే ప్రక్రియ. విద్యార్థులను తరువాతి అంటే తదుపరి తర్వాత తరగతి గదికి పంపడం ఈ సంకలన మూల్యాంకనం తర్వాత జరిగే ప్రక్రియ, చర్య. నెక్స్ట్ భవిష్యత్ సూచనా మూల్యాంకనం, ప్రోగ్నోస్టిక్ ఎవల్యూషన్. ఈ మూల్యాంకనం ద్వారా విద్యార్థి భవిష్యత్తులో సాధించగల అంశాలను అంచనా వేయవచ్చు. భవిష్యత్తు సూచనా మూల్యాంకనం, ప్రోగ్నోస్టిక్ ఎవల్యూషన్. ఈ మూల్యాంకనం ద్వారా విద్యార్థి భవిష్యత్తులో సాధించగల అంశాలను ప్రోగ్నోస్టిక్ ఎవల్యూషన్, భవిష్యత్తు సూచనా మూల్యాంకనం, ప్రోగ్నోస్టిక్ ఎవల్యూషన్. ఈ మూల్యాంకనం ద్వారా విద్యార్థి భవిష్యత్తులో సాధించగల అంశాలను అంచనా వేయవచ్చు. విద్యార్థి ఎదుర్కోబోయే ఇబ్బందులను కూడా అంచనా వేయవచ్చు. సామర్థ్య పరీక్షలు, ఇంటెలిజెన్స్ పరీక్షలు ఈ మూల్యాంకనానికి సాధనాలుగా ఉపయోగపడతాయి.
సామర్థ్య పరీక్షలు, ఇంటెలిజెన్స్ పరీక్షలు ఈ భవిష్యత్తు సూచన మూల్యాంకనానికి సాధనాలకు ఉపయోగపడతాయి. ఈ మూల్యాంకనం ద్వారా అభ్యసనంలో బలహీనతలు, సామర్థ్యాలు రెండూ తెలుసుకోవడం ద్వారా విద్యార్థికి తగిన మార్గదర్శకత్వం ఇవ్వచ్చు. ఈ మూల్యాంకనానికి సామర్థ్య పరీక్షలు, ఇంటెలిజెన్స్ పరీక్షలు సాధనాలుగా ఉపయోగపడతాయి. ఈ మూల్యాంకనం ద్వారా అభ్యసనంలో బలహీనతలు, సామర్థ్యాలు రెండూ తెలుసుకోవడం ద్వారా విద్యార్థికి తగిన మార్గదర్శకత్వం ఇవ్వచ్చు. భవిష్యత్తు సూచన మూల్యాంకనం, సామర్థ్య పరీక్షలు, ఇంటెలిజెన్స్ పరీక్షలు ఈ భవిష్యత్ సూచన మూల్యాంకనంలో సాధనాలు. సామర్థ్య పరీక్షలు, ఇంటెలిజెన్స్ పరీక్షలు భవిష్యత్తు సూచన మూల్యాంకనంలో సాధనాలుగా ఉపయోగపడతాయి. అభ్యసనంలో బలహీనతలు, సామర్థ్యాలు రెండు తెలుసుకోవడం ద్వారా విద్యార్థికి తగిన మార్గదర్శకత్వం ఇవ్వచ్చు. నెక్స్ట్ రూపణ మూల్యాంకనానికి సంకలన మూల్యాంకనానికి మధ్య భేదాలు. బోధన ప్రక్రియ జరుగుతుండగా చేసే మూల్యాంకనం ఏంటి? రూపణ మూల్యాంకనం. బోధన ప్రక్రియ జరుగుతుండగా జరిపే మూల్యాంకనం రూపణ మూల్యాంకనం. బోధన ప్రక్రియ చివరిలో జరిగే మూల్యాంకనం సంకలన మూల్యాంకనం. రూపణ మూల్యాంకనం బోధన పద్ధతులు అభ్యసనలో మార్పులు చేయవచ్చు. ఇక్కడ సంకలన మూల్యాంకనంలో బోధనా పద్ధతులు, అభ్యసన ప్రక్రియ ఫలితాలను మాత్రమే తెలుపుతుంది. బోధనా పద్ధతులు అంటే బోధనా పద్ధతులు ఎలా ఉన్నాయి, అభ్యసన ప్రక్రియ ఫలితాలను మాత్రమే తెలుపుతుంది. కానీ ఎటువంటి మార్పులు చేయలేమన్నమాట. సంకలన మూల్యాంకనంలో ఎటువంటి మార్పులు చేయలేం. ఇవి అభ్యసనకు ప్రాముఖ్యతనిచ్చి మెరుగైన అభ్యసనను అందించడంలో సహాయపడుతుంది. ఇవి రూపణ మూల్యాంకనం అభ్యసనకి ప్రాధాన్యత ఇస్తుంది. అభ్యసనకి ప్రాధాన్యత ఇచ్చి మెరుగైన అభ్యసనను అందించడంలో సహాయపడుతుంది రూపణ మూల్యాంకనం. లక్ష్య సాధన ఎంతవరకు జరిగిందో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది అంతే. సంకలన మూల్యాంకనం లక్ష్య సాధన అంటే మనం ఏమి ఇంకా ఏముంది లాస్ట్ ఫైనల్గా కదా, ఫైనల్ ఎగ్జామ్స్ లక్ష్య సాధన ఎంతవరకు జరిగింది, ఉపాధ్యాయుడు ఎంత బాగా చెప్పాడు, విద్యార్థులు ఎంత బాగా చదివారు, అంత అది మాత్రమే తెలియజేస్తుంది అనమాట. ఇది బోధకుని కేంద్రీకృతం. రూపణ మూల్యాంకనం బోధకుని కేంద్రీకృతం, అభ్యాసకుని సంకలన మూల్యాంకనం అభ్యాసకుని కేంద్రీకృతం. ఫైనల్ మార్క్స్ అనేవి అభ్యాసకుని చేతిలో ఉంటాయి. కానీ ఇక్కడ రూపణ మూల్యాంకనం ఉపాధ్యాయుడు చెప్తూ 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 ఉంటాడు కాబట్టి ఇది బోధకుని కేంద్రీకృతం. ఇక్కడ అభ్యాసకుడు మాత్రమే ఫైనల్ ఎగ్జామ్లో అటెంప్ట్ చేయాలి కాబట్టి అభ్యాసకుని కేంద్రీకృతం. వ్యక్తిగత బలహీనతలు గుర్తించబడతాయి. విద్యార్థి స్థాయి సామూహికంగా నిర్వహించబడుతుంది. అంటే విద్యార్థి స్థాయి తరగతిలో ఏ స్థాయిలో ఉన్నాడో తెలుపుతుంది అనమాట. నెక్స్ట్ ఇది రూపణ మూల్యాంకనం బోధనలో అంతర్భాగంగా ఉంటుంది, నిరంతరంగా జరుగుతుంది. నెలకి, 2 నెలలకి, 3 నెలలకి పరీక్షలు జరుగుతాయి. బోధనలో అంతర్భాగంగా ఉంటుంది, నిరంతరంగా జరుగుతుంది. సంకలన మూల్యాంకనం బోధన చివర ప్రత్యేకంగా నిర్వహించబడుతుంది, బోధన చివర నిర్వహించబడుతుంది. నెక్స్ట్ రూపణ మూల్యాంకనంలో అభ్యసనలో లోపాలు గుర్తించి సవరించబడతాయి. అభ్యసనలో లోపాలు గుర్తించి సవరించబడతాయి. ఇక్కడ సంకలన మూల్యాంకనంలో ఉత్తీర్ణత, అనర్హత నిర్ణయించబడుతుంది. పాసా ఫెయిలా అనేది తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ రూపణ మూల్యాంకనంలో యూనిట్ నికషలు, నియోజనాలు సాధనాలుగా ఉపయోగపడతాయి. యూనిట్ నికషలు, నియోజనాలు సాధనాలుగా ఉపయోగపడతాయి. సంవత్సర పరీక్షలు, బాహ్య పరీక్షలు ఈ మూల్యాంకన సాధనాలుగా ఉంటాయి. సంవత్సరం చివర పెట్టే పరీక్షలు, బాహ్య పరీక్షలు ఈ సంకలన మూల్యాంకనంలో సాధనాలుగా ఉంటాయి.